అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసా డబ్బులను అయితే ఫిక్స్ చేయడం జరిగింది. తొలి విడత పదివేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు తొలి విడత తొమ్మిది వేల రూపాయలు, అంటే మనకు పిఎం కిసాన్ సాయాన్ని వెయ్యి రూపాయలు పెంచుతామంటున్నారు. వెయ్యి రూపాయలు కనుక పెంచితే పదివేల రూపాయలు, ఒకవేళ వెయ్యి రూపాయలు కనుక పెంచకపోతే తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇప్పటికే గత రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. గత ప్రభుత్వంలో బకాయిలు పడ్డటువంటి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడమే కాకుండా పంట నష్టపరిహారం కింద కూడా రైతులకు ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. నష్టపోయినటువంటి పంట నష్టపోయిన రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించడం జరిగింది. ఇక ఈ నెల చివరి వారంలో మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అయితే జమ అవుతుంది.